హాయ్, హలో, నమస్తే, welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మనం మటన్ కైమా కొంచెం లైట్ గ్రేవీతో ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇలా కొంచెం లైట్ గ్రేవీ ఉంటే మనకు రైస్లోకైనా రోటీస్లోకైనా బాగుంటుంది. మన ఛానల్లో ఆల్రెడీ మటన్ కైమా బాల్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఉంది, బట్ ఇది డిఫరెంట్ మసాలాతో ట్రై చేశానండి. సూపర్ టేస్టీగా యమ్మీగా ఉందన్నమాట. సో ఇలాంటి టెంప్టింగ్ మటన్ బాల్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళంటే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇది చేయడం కూడా చాలా సింపుల్ అండి. అండ్ చేసిన తర్వాత చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 2-3 డేస్ అయినా పాడవదనమాట. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని వేడి చేసుకోవచ్చు. సో అంత సింపుల్గా అయిపోతుంది ఇది. ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం పదండి. ముందుగా మటన్ని ఖైమా లాగా కొట్టించుకోవాలండి. షాప్లోనే అడిగితే ఖైమా కంటే ఖైమాకి ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెడతారు. వాళ్ళకి ఇలా నుజ్జు నుజ్జు అయ్యేటట్టు చేస్తారనమాట. ఇది మళ్ళీ మనం మిక్సీకి వేసుకోవాలి. సో చూడండి, పీసెస్ అనేది ఇలా చిన్నగా కొట్టేస్తారనమాట. ఇలా చిన్న చిన్న పీసెస్గా ఉంటాయి ఖైమాకి. సో ఇలా మీకు ఎంత కావాలంటే అంత కొట్టించేసుకోండి. ఇప్పుడు వీటిని మనం మసాలాతో పాటు మిక్సీ పడితే అప్పుడు కొంచెం మెత్తగా అవుతుందన్నమాట. సో మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని కొంచెం అల్లాన్ని ఇలా దంచి వేసుకోండి. తర్వాత కొద్దిగా కొబ్బరి పొడిని, నేను ఇక్కడ 3 టేబుల్ స్పూన్స్ వరకు కొబ్బరి పొడి, ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ధనియాల పొడి, కొన్ని మిరియాలు, కొత్తిమీర ఒక 2 గుప్పెళ్ళు వేసుకుంటున్నాను. నేను ఇక్కడ హాఫ్ కేజీ కైమాకండి మెజర్మెంట్స్, దాన్ని బట్టి మీరు ప్రిపేర్ చేసుకోండి. తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి ఒక టొమాటోని ఇలా కట్ చేసి వేయండి. తర్వాత ఒక హాఫ్ ఆనియన్ ఎక్కువ అవసరం లేదు. సో ఇలా ఒక హాఫ్ ఆనియన్ని కూడా కట్ చేసి వేసి కొద్దిగా నీళ్ళు వేసి ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. మసాలా ప్రిపేర్ అయిపోతుంది. ఇప్పుడు మనం కొంచెం గ్రేవీ కోసం కొంచెం మసాలాని ఒక గంట వరకు నేను ఇక్కడ కప్లో పక్కన తీసి పెట్టుకుంటున్నాను. తర్వాత ఇప్పుడు ఈ మిక్సీ జార్లోనే ఇందాక చూపించాను కదా, ఆ ఖైమా అంతా వేసేసుకోండి. వేసేసుకొని ఇప్పుడు ఇందులోనే మనము కారం, ఉప్పు అవన్నీ వేసుకోవాలన్నమాట. ఎందుకంటే మెత్తగా అయిన తర్వాత ఉప్పు కారం కలసదు కదా. సో మిక్సీ జార్లోనే కొద్దిగా పసుపు, ఈ ఖైమాకి సరిపడా సాల్ట్, మీ స్పైస్ లెవెల్కి తగ్గట్టు కారం వేసేసి నీళ్ళేం వేయకుండా జస్ట్ ఇలా మిక్సీ పట్టండి. పూర్తి మెత్తగా కాకుండా కొంచెం కోర్స్గా బ్లెండ్ చేస్తే బాగుంటుంది. తర్వాత ఇప్పుడు మిక్సీ జార్ నుంచి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి ఒకసారి ఇలా ఒకసారి అంతా బాగా మిక్స్ చేయండి. అప్పుడు కారం, ఉప్పు, మసాలా అంతా బాగా కలుస్తుంది. తర్వాత మీకు నచ్చినట్టు చిన్న సైజ్ బాల్స్ కావాలన్నా చిన్న సైజువి, లేదంటే పెద్ద సైజ్ బాల్స్ కావాలంటే పెద్ద సైజువి చేసేసుకోండి. బట్ నా ఒపీనియన్ ఏంటంటే చిన్న బాల్స్ అయితే బాగా కుక్ అవుతుంది. సో అందుకనే మేము చిన్న బాల్స్ ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేసి కొద్దిగా ఒక గంట ఆయిల్ వేసి, ఇందాక కొంచెం మసాలా పక్కన తీసి పెట్టుకున్నాం కదా, సో అది ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసేసి ఒక కొంచెం ఫ్రై చేయండి. తర్వాత ఈ మసాలాకు తగ్గట్టు కారం ఉప్పు వేయండి, ఎందుకంటే ఆల్రెడీ మనం మిక్సీ జార్లో కారం ఉప్పు అంతా దానికి సరిపడా వేసేసాము. సో జస్ట్ మనం వేసిన మసాలాకి ఇప్పుడు వేసిన 2 స్పూన్స్ మసాలాకు ఒక్కటి వేసి ఈ మసాలా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. తర్వాత ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా ఖైమా బాల్స్ అన్నీ వేసి ఆయిల్లో కాసేపు మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత అప్పుడు కొద్దిగా ఎక్కువ నీళ్ళు ఏమి వేయకండి, కొంచెం నీళ్ళు వేసి కుక్కర్ ఒకసారి మిక్స్ చేయండి. గంటతో మిక్స్ చేస్తే ఉండలు చిదింపోతాయి, సో అందుకని కుక్కర్ని ఇలా జస్ట్ ఇలా అనేస్తే బాగా మిక్స్ అవుతుంది. ఇప్పుడు కుక్కర్ లిడ్ క్లోజ్ చేసేసి ఖైమా ఉడికేని విజిల్స్ పెట్టేసేయండి. ఇప్పుడు చూడండి, మ్యాక్సిమం 1 విజిల్కి ఉడికిపోతుంది, ఎందుకంటే పేస్ట్ లాగా చేసాం కదా ఖైమా, అందుకని. ఇప్పుడు చూడండి మన taste and yummy khyma balls ready అయిపోయాయి లైట్ గ్రేవీతో. ఇంక ఇప్పుడు ఇది డైరెక్ట్గా రైస్లోకైనా సర్వ్ చేసుకోవచ్చు, ఏమైనా బాగుంటుంది, చాలా బాగుంటుంది. ట్రై దేంట్లోకైనా సెట్ అవుతుందండి, రైస్లోకైనా రోటీస్లోకైనా పలావ్లోకైనా చాలా బాగుంటుంది. మా పిల్లలకైతే మటన్లో అయితే ఫ్రై పులుసు కూరల కంటే ఈ ఖైమాలే ఇష్టపడతారనమాట. సో అంత టేస్టీగా ఉంటుంది. నాకు కూడా మటన్లో ఖైమానే ఇష్టము. సో ఇది చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఒకవేళ మీకు గ్రేవీ వద్దనుకుంటే ఇంకాసేపు స్టవ్ ఆన్ చేసి దగ్గర పడేంత వరకు ఉండిస్తే సరిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe.